ఓం గం గణపతయే నమః. నవరాత్రులలో దుర్గా అమ్మవారు మనకు ఆశ్వయుజ శుద్ధ దశమి రోజున రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తుంది. అలాగే విజయవాడలోని కనకదుర్గమ్మ అమ్మవారు కూడా ఈ రోజున రాజరాజేశ్వరి దేవిగా భక్తులకు దర్శనమిస్తుంది. ఈ దేవి సకల భువనాలకు ఆరాధ్య దేవత. ఈ దేవిని సర్వోన్నత శక్తిగా పరిగణించబడింది. లలితాదేవి అన్నా రాజరాజేశ్వరి దేవి అన్నా ఇద్దరు ఒకటి. రాజరాజేశ్వరి దేవి అనగా ఈ జగత్తును పరిపాలించేది ఎవరు అంటే అష్టదిక్పాలకులు. ఆ అష్టదిక్పాలకులను పరిపాలించేది ఎవరు అంటే త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. ఈ ముగ్గురి యొక్క శక్తులకు మూలం ఎవరు అంటే ఈ రాజరాజేశ్వరి దేవి. అందుకే ఈ దేవిని శక్తివంతమైన దేవిగా పూజిస్తారు. నవరాత్రులలో ఈ దుర్గాదేవి వివిధ శక్తి రూపాలలో మనకు దర్శనమిస్తుంది. కానీ పదవ రోజున అనగా ఆశ్వయుజ శుద్ధ దశమి రోజున మనకు దైవిక రూపంగా దర్శనమిస్తుంది. ఈ దేవి యొక్క రూపము చూడటానికి ఎంత బాగుంటుందంటే, ఎలా ఉంటుందంటే, ఆ దేవి చెరుకు గడను ధరించి ఉంటుంది. ఆ చెరుకు గడ మనకు ఆత్మజ్ఞానాన్ని సూచిస్తుంది. ఆ దేవి చిరుమందహాసంతో శోభాయమానమై ఉంటుంది. ఈ దేవికి కొత్త వస్త్రాలను సమర్పించి నైవేద్యాలను నివేదన చేస్తారు. అలాగే కుంకుమార్చనలను చేసుకుంటారు మరియు సుమంగళి వ్రతాలను కూడా చేసుకుంటారు. అలాగే లలితా పారాయణంను కూడా చేసుకోవడం ఆనవాయితీగా ఉంది. మన పురాణాల ప్రకారము దేవతలు, రాక్షసులు ఇద్దరూ కలిసి పాల సముద్రంలో అమృతాన్ని చిలుకుతారు. ఆ అమృతము వారికి లభించినది ఎప్పుడు అంటే ఆశ్వయుజ శుద్ధ దశమి రోజున వారికి ఆ అమృతం లభిస్తుంది. అలాగే త్రేతాయుగంలో రాముడు రావణాసురుడిపై యుద్ధం చేయడానికి వెళతాడు. ఆ యుద్ధం చేసి విజయాన్ని పొందిన రోజు కూడా ఈ ఆశ్వయుజ శుద్ధ దశమి రోజునే విజయాన్ని పొందుతాడు. ద్వాపర యుగంలో కౌరవులు విరాట రాజ్యంపై యుద్ధానికి వెళతారు. ఆ విరాట రాజ్యంపై యుద్ధానికి వెళ్ళినప్పుడు అక్కడ అజ్ఞాతవాసంలో ఉన్నటువంటి పాండవులు ఆ అజ్ఞాతవాసాన్ని వదిలి శమీ వృక్షాన్ని పూజిస్తారు. ఆ శమీ వృక్షాన్ని పూజించి తమ ఆయుధాలను, ఆ చెట్టుపై ఉన్నటువంటి ఆయుధాలను తీసుకొని ఆ యుద్ధానికి వెళతారు. ఆ యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ కౌరవులపై విజయాన్ని పొందుతారు. ఆ విజయాన్ని పొందినట్టు పొందినందుకు గాను విజయదశమి రోజున ఆ శమీ వృక్షాన్ని పూజిస్తారు. శమీ వృక్షము అంటే ఇక్కడ జమ్మి చెట్టు. ఆ జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ ఆ చెట్టును పూజిస్తారు. ఈ జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు చదువుకోవాల్సిన మంత్రము ఒకటి ఉంది. అది ఏంటంటే, శమీ శమీయతి పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని ఈ శ్లోకాన్ని పఠిస్తూ ఆ ప్రదక్షిణాలు చేసుకున్నట్లయితే అంతా శుభం కలుగుతుంది. ఈ శమీపత్రం నుంచి ఆ చెట్టును పూజించి ఆ శమీపత్రాన్ని తీసుకొని ముందుగా భగవంతుడికి సమర్పిస్తారు. ఆ తర్వాత ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదాన్ని పొంది ఆ తర్వాత పెద్దలకు ఆ పత్రిని ఇచ్చి వారి యొక్క పాదాలకు నమస్కారం చేసుకుంటారు. వారు ఆ పత్రిని అక్షింతలుగా భావించి వారి తలపైన పెట్టి వారికి ఆశీర్వాదాన్ని ఇస్తారు. అలా పెద్దల యొక్క ఆశీర్వాదాన్ని కూడా పొందుతారు. ఈ పెద్దల ఆశీర్వాదాన్ని పొందడము, ఈ పత్రి, ఇవన్నీ పెద్దల యొక్క గౌరవం, పెద్దల యొక్క భక్తి, పెద్దలపై ఉన్న భక్తిని, గౌరవాన్ని పిల్లలకు తెలియజేస్తుంది. ఈ విజయదశమి రోజున ఏ కార్యాన్నైతే తలపెడతారో ఆ అమ్మవారిని తలుసుకొని ఆ కార్యాన్ని ప్రారంభించినట్లయితే మీకు ఆ పనిలో ఎలాంటి ఆటంకాలు లేకుండా మీకు విజయం కలుగుతుంది. rajarajeshwari devi యొక్క రూపము ఎంతో అద్భుతమైనది. ఆ అమ్మవారి యొక్క శక్తి ఎంతో మహిమాన్వితమైనది. ఈ దేవిని ఆరాధించుకొని మీరు అన్నింటి యందు విజయాలను పొందాలని కోరుకుంటున్నాను. ఓం ధూం దుర్గాయై నమః.